హాయ్, నమస్తే, welcome to Manam TV. Pithapuram Varma అంటే తెలియని వారు ఎవరు లేరనే చెప్పాలి. ప్రస్తుతం ఆయన ఎప్పుడైతే Pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేశారో అప్పటి నుంచి కూడా ఆయన దేశం మొత్తం ఫేమస్ అయిన సంగతి తెలిసిన విషయమే. అయితే గత కొద్ది కాలం నుంచి ఆయన వివాదాలు వెంటాడుతున్నాయనే చెప్పాలి. అయితే రీసెంట్గా అయితే ఎవరైతే కష్టపడి సాధించిన విజయాలే నిజమైన గౌరవం అంటూ కూడా తన ఎక్స్ ఖాతాలో అయితే ఒక వీడియో హల్చల్ చేసింది. అందులో వర్మకు సంబంధించిన వీడియోలు, వర్మకు సంబంధించిన పిఠాపురం నియోజకవర్గంలో తిరిగిన ఎన్నికల సమయంలో వీడియోలు, Pawan kalyan గారి ఫోటో కానీ Pawan kalyan గారు కానీ లేకపోవడం అయితే ప్రస్తుతం ఆ వీడియో అయితే వివాదానికి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో వర్మ వెంటనే దానిపై అయితే స్పందించారు. తన సంబంధించిన సోషల్ మీడియాని గత 3 సంవత్సరాలుగా వేరే వారు మెయింటైన్ చేస్తున్నారని, తనకు వెంటనే వారిని హెచ్చరించడం జరిగిందని, అవి డిలీట్ చేశారంటూ కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం అసలు ఆ ట్విట్టర్లో అతను ఏం పోస్ట్ చేశారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఆయన వివరణ ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత దీనిపై మాట్లాడదాం. చూడండి, నా సోషల్ మీడియాల అకౌంట్లో గత 3 సంవత్సరాలుగా హైదరాబాద్లోని సోషల్ ప్లాట్ఫామ్ సంస్థ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఈరోజు నా ఎక్స్లో పోస్ట్ చేసిన వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు. సోషల్ మీడియాలో నా ప్రమేయం లేకుండా సోషల్ ప్లాట్ఫామ్ సంస్థ వారు తప్పుడు వార్త పోస్ట్ చేసిన విషయం తెలుసుకుని వెంటనే సోషల్ మీడియాకు సిబ్బందిని హెచ్చరించి దాన్ని డిలీట్ చేయించడం జరిగింది. నా పర్మిషన్ లేకుండా తప్పుడు వార్తలు పోస్ట్ చేస్తే చర్యలు తీసుకుంటానంటూ కూడా హెచ్చరించారు. అయితే ఇది వర్మగారి ట్విట్టర్ ఖాతా. అయితే గత కొంతకాలంగా అయితే 3 సంవత్సరాల నుంచి కూడా సోషల్ మీడియా సంస్థ అయితే, సోషల్ ప్లాట్ఫామ్ సంస్థ అయితే మెయింటైన్ చేస్తుందంటూ కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. అయితే వర్మగారి విషయాలు అయితే గత కొంతకాలంగా అయితే వివాదాలుగా మారుతూ ఉన్నాయి. ఏదైతే ఫస్ట్లో పిఠాపురంలో Pawan kalyan గారు పోటీ చేసిన దగ్గర నుంచి కూడా వర్మకు సంబంధించిన మనుషులు మాట్లాడడం, తర్వాత Chandrababu నాయుడు గారి దగ్గర రాజీ పడడం, ఆ తర్వాత కొంతమంది ఆ క్షణంలో వైసీపీ వారు రమ్మని చెప్పి పిలిచినా సరే వర్మ తన నిజాయితీగా అయితే తెలుగుదేశం పార్టీ తరఫున అయితే నిలబడ్డాడన్న విషయం అయితే తెలిసిందే. అయితే ఈ క్రమంలో Chandrababu నాయుడు ఆయన బుజ్జగించడం, ఆయన బుజ్జగించిన అనంతరం అయితే వర్మ Pawan kalyan గారికి ఏ రకంగా సపోర్ట్ చేశారో అందరికీ తెలిసిన విషయమే. అయితే వర్మ గారు ఎమ్మెల్యేగా ఉండగా కేవలం పిఠాపురం లేదంటే తూర్పుగోదావరి ప్రాంతాల్లో వెల్ నోటెడ్ పర్సన్ అయితే, ఎప్పుడైతే Pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేశారో అప్పుడు దేశం మొత్తం ఫేమస్ అయ్యారు. వర్మ గారికి మంచి పేరు కూడా వచ్చింది. చాలా బాగా సపోర్ట్ చేశారు Pawan kalyan గారికి, మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆయన మాటలు కొన్ని మాటలు కూడా అయితే పెద్ద ఎత్తున అయితే వైరల్ అయినాయి. ఏదైతే Pawan kalyan గారిని గేటు కూడా టచ్ అయినవారంటే గేటు తన్నుకుని వెళ్తారంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పుల్లో అయితే హైలైట్గా నిలిచాయి. అయితే ఈ క్రమంలో వర్మ గారు తర్వాత ఎన్నికల అనంతరం కూడా కొద్దిగా వివాదాలు తరచూ ఆయన వెంటాడుతున్నాయి. ఇది కుట్రపూరితంగా జరుగుతున్నాయా లేదంటే ఆయనకు ఆయనే చేసుకుంటున్నారా అనేది కొంత చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే వర్మకు సంబంధించిన విషయాలు కొన్ని, తర్వాత జన ఎవరైతే ఉన్నారో జన సైనికులు ఆయన కారుపై దాడి చేయడం, ఆయన గతంలో వాళ్ళందరూ కూడా గతంలో టీడీపీలో ఉండి ఆ ఎలక్షన్ టైంలో రీసెంట్గా జనసేనలోకి చేరిన వారంటూ కూడా వర్మ గారు అంతకుముందు మాకు మాకు విభేదాలు ఉన్నాయి, అది Pawan kalyan గారికి తెలిసి ఉండదు, ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలంటూ కూడా చెప్పడం, Pawan kalyan గారు కూడా దానిపై వాళ్ళపై యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. అయితే తరువాత అనంతరం కూడా వర్మకు సంబంధించిన వివాదాలు తరచూ ఒకదాని తర్వాత ఒకటి బయటకు రావడం అయితే కూటమి మైత్రి దెబ్బతీసే విధంగా ఉన్నాయంటూ కూడా కొంతమంది సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వర్మ గారికి సంబంధించిన విషయాలు, వర్మ గారు ఎమ్మెల్యే అయితే కేవలం తూర్పుగోదావరికో లేదంటే పిఠాపురానికో మంచి చేయగలరు, ఆయన అందరికీ ఇప్పటికే వెల్ నోటెడ్ పర్సన్ అక్కడ. అయితే దేశం మొత్తం ఆయనకు పేరు వచ్చిందంటే అది కేవలం Pawan kalyan గారికి సపోర్ట్ చేయడం వల్ల అంటూ కూడా జన సైనికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏది ఏమైనా సరే వర్మ గారికి ఒక గతంలో కూడా ఆయన చెప్పడం జరిగింది, నాకు ఇద్దరు అధ్యక్షులు, ఒకటి Chandrababu నాయుడు గారు అయితే మరొక వ్యక్తి Pawan kalyan అంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున అయితే ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ క్రమంలో వర్మ గారు తరచూ ఎందుకు వివాదాలు వెంటాడుతున్నాయి? తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ 3 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉన్నప్పటికీ తను ఎప్పుడూ రాని వివాదం ఇప్పుడే ఎందుకు తలెత్తుతుంది అంటే కనుక ఆ సోషల్ మీడియా సంస్థపై కూడా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే వైసీపీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా కూటమి మైత్రి దెబ్బతీయాలంటే కనుక ఖచ్చితంగా వర్మే key point, Varma key point. Pawan Kalyan గారిని పూర్తి స్థాయిలో కనుక కదిపితే అక్కడ మొత్తం కూడా కూటమి మైత్రి దెబ్బతీసే అవకాశం ఉందంటూ కూడా ఎప్పుడు కూటమి మైత్రి దెబ్బతీద్దామని వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ తరచూ ప్రయత్నం చేస్తూ ఉంటారంటూ కూడా పెద్ద చర్చ అయితే నడుస్తుంది. గతంలో గమనిస్తే ఏదైతే డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు అంటూ, సీఎం నారా లోకేష్ గారు అంటూ డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారికి ఇవ్వాలంటూ కూడా అదేవిధంగా పెద్ద ఎత్తునైతే కొంతమంది టీడీపీ నాయకులు కూడా అత్యుత్సాహం చూపించిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం తరపున ఏదైతే పార్టీ తరపున Chandrababu నాయుడు గారు అయితే కట్టడి చేసిన విషయం కూడా అందరికీ తెలిసింది. అయితే అప్పుడు దానికి కూడా ధీటుగా జన సైనికులు అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. Pawan kalyan గారు డిప్యూటీ సీఎం గారు కనుక లోకేష్ గారికి ఇస్తే ఖచ్చితంగా Pawan kalyan గారికి సీఎం ఇవ్వాలంటూ కూడా పెద్ద ఎత్తున అయితే సోషల్ మీడియాలో వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదాలు అయ్యాయి. ఆ మంటలో చలి కాచుకోవడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేశారు. వైసీపీ నాయకులందరూ కూడా దాన్ని వాడుకుందాం రాజకీయంగానే అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఇద్దరు ఎవరైతే అధ్యక్షులు ఉంటారో అటు Pawan kalyan గారు కానీ ఇటు Chandrababu నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ వాళ్ళు పార్టీలో ఉన్న కొంతమందిని అయితే పూర్తి స్థాయిలో కట్టడి చేశారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి మైత్రి 10 సంవత్సరాలు కోరుకుంటున్నా అంటూ కూడా Pawan kalyan గారు చెప్తున్నప్పటికీ కూడా ఇటువంటి వివాదాలు రావడం అయితే బాధాకరం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో ఏదైతే Chandrababu నాయుడు గారు కూడా ఉన్నారో Chandrababu నాయుడు గారు ఎక్కడా కూడా Pawan kalyan గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది లేకుండా ఆయన స్థానానికి ఎప్పుడు కూడా గౌరవం ఇస్తూ కూడా ఆయన్ని ఎంతో ఉందాగా అయితే చూస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు దాకా ఉంది. అయితే వర్మ గారి విషయంలోకి వస్తే మాత్రం వర్మ గారు తరచూ వివాదాలు, ఒక వివాదం అయితే అన్ఎక్స్పెక్టెడ్ అనుకోవచ్చు, తరచూ వివాదాలు, తరచూ మాటలు, ఎక్కడొక్కడ లీకులు రావడం, వర్మ గారికి సంబంధించిన మాటలు లీకులు రావడం, లేదంటే వర్మ గారికి సంబంధించిన అనుచరులు లీకులు ఇవ్వడం, ఇలాగా కూటమి మైత్రికి ఇబ్బంది అయ్యే పరిస్థితి అయితే ఉంది అని అయితే కొంత చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఇది వైసీపీ కుట్రే, వైసీపీ నాయకులు కూటమి దెబ్బతీయాలి, మైత్రి దెబ్బతీయాలంటే వర్మ గారిని పాముగా కూడా వాడుతున్నారు. అతని అనుచరుల్ని రెచ్చగొట్టడమో లేదంటే వర్మ గారిని రెచ్చగొట్టడమో ఈ రకంగా వాడుతున్నారు. తన ప్రమేయం లేకుండా తన సోషల్ మీడియాలో అయితే ఒక పోస్ట్ అయితే విడుదల చేశారు. అయితే అది డిలీట్ చేసిన పరిస్థితి అయితే ఉన్నప్పటికీ అందులో పోస్ట్ అయితే క్లియర్గా కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే కష్టపడి పనిచేసి తన సొంతంగా నెగ్గడమే అసలైన విజయం అంటూ కూడా చేసిన క్రమం ఏదైతే ఉందో అది ప్రస్తుతం అయితే వివాదంగా మారింది. అందులో pawan kalyan గారికి సంబంధించిన ఒక్క ఫోటో లేకపోవడం, pawan kalyan గారిని వర్మ గారు మాత్రమే ఏదో గెలిపించినట్లుగా కూడా అందులో చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అయితే ఇది వైసీపీ వారు చేసిన కుట్ర వెనకాల దాగి ఉంది అనే అంశాలైతే ఎక్కువ మంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వైసీపీకి మాత్రమే ఈ అవసరం ఉంది. ఎందుకంటే వర్మ గారు ఇప్పటికీ కూడా అటు pawan kalyan గారి దృష్టిలో కానీ అటు Chandrababu నాయుడు దృష్టిలో కానీ మంచి పేరు అయితే ఉంది, మంచి గుర్తింపు అయితే ఉన్న వ్యక్తి అయితే చెప్పుకోవచ్చు. అయితే అనేక సార్లు వర్మ గారు కూడా చెప్పడం జరిగింది, నాకు ఇద్దరు అధ్యక్షులు, ఒకటి pawan kalyan గారు, మరొకళ్ళు Chandrababu నాయుడు గారు అంటూ తరచూ కూడా చెప్పడం. ఇదంతా సజావుగా ఉన్న టైంలో కూటమి మైత్రి దెబ్బతీసే విధంగా అనేకమైన విషయాలు బయటపడడం అయితే కొంత వివాదాన్ని అయితే రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వర్మ గారికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో అయితే ఈ రకంగా పోస్ట్ అవ్వడం, వెంటనే కూడా వర్మ గారు దాన్ని ఇమ్మీడియట్గా అయితే దాని మీద యాక్షన్ తీసుకోవడం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారంటూ కూడా తిరిగి చెప్పడం కూడా ఒక వివాదాన్ని అయితే కొంత సద్దుమణిగే ప్రయత్నం చేసినప్పటికీ వర్మ గారి మీద చర్యల పట్ల కొంత అనుమానాన్ని అయితే రేకెత్తిస్తున్న పరిస్థితి అయితే జన సైనికులకు ఉన్న విషయం అయితే గుర్తించాలి. ఖచ్చితంగా దీన్ని టీడీపీ అధిష్టానం కానీ అటు పెద్ద వ్యక్తులు, పెద్ద స్థాయి వ్యక్తులు, అటు Chandrababu నాయుడు గారు కానీ లేదంటే నారా లోకేష్ గారు కానీ పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వారు కూడా కల్పించుకుని వర్మ గారికి సంబంధించిన లీకులు, అది వర్మ లీక్సా లేదంటే కనుక అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నాయా, లేకపోతే కుట్ర జరిగి వర్మ గారిని ఇబ్బంది పెట్టి వర్మ గారిని వారి ప్రతిష్ట భంగం కలిగించే విధంగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారా, ఇవన్నీ కూడా ఆలోచించి చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో టీడీపీకి సంబంధించిన ఇప్పుడైతే ప్రస్తుతానికైతే వర్మ గారు దాన్ని కట్ చేస్తూ వివాదాన్ని సద్దుమణిగే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా జన సైనికులకు మాత్రం వర్మ గారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడే అవకాశం ఉంది. ఎందుకంటే వర్మ గారికి ఎప్పుడూ రానంత పేరైతే దేశం మొత్తంలో వచ్చిన పరిస్థితి అయితే ఉంది. వర్మ గారికే అనేక సార్లు ఆయన అనుభవాలు చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, చాలా బాగా సపోర్ట్ చేశారు ఎలక్షన్లో, pawan kalyan గారిని చాలా బాగా గెలిపించారంటూ కూడా ఆయన డైరెక్ట్గా జన సైనికులే కితాబిచ్చిన పరిస్థితుల్లో ఇంకా ఆయన ఈ రకంగా ఈ వివాదాలు అయితే చుట్టుముట్టి ఆయన పేరే ప్రతిష్ట అయితే భంగం కలిగే ప్రమాదం అయితే ఉంది. ఖచ్చితంగా ఆయన కూడా 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఆయనపై కుట్ర జరుగుతోందా, లేదంటే కనుక ఆయనే కావాలని చేస్తూ ఈ రకంగా చేస్తున్నారా, ఇవన్నీ కూడా అనేకమైన ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా టీడీపీ అధిష్టానం కూడా కొంత దీనిపై అయితే దృష్టి సారించాలి. వర్మ గారు ప్రస్తుతానికైతే నాకు తెలియదు, 3 సంవత్సరాలుగా నేను మెయింటైన్ చేయట్లేదు, ఒక సోషల్ మీడియా సంస్థ మెయింటైన్ చేస్తుందని చెప్పినప్పటికీ వర్మ గారి మీద అయితే ఖచ్చితంగా అందరికీ నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ ఎలక్షన్లో ఆయన Pawan kalyan గారిని ఏ విధంగా ఉన్నారు, వెనకాల ఏ విధంగా మాట్లాడారు, Pawan kalyan గారిని ఏ రకంగా సపోర్ట్ చేశారో అందరికీ తెలిసిన విషయమే. అయితే వర్మ గారి మీద పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నా సరే ఆయన పేరు ఆయనే బదనాం చేసుకునే పరిస్థితి అయితే, వివాదాలు అయితే ఆయన్ని చుట్టుముట్టేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై వర్మ గారే తగిన చర్యలు అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా ఇటువంటి వివాదాల్లో మరొకసారి ఇరుక్కోకుండా జన సైనికులకు కానీ అటు టీడీపీ శ్రేణులకు కానీ మధ్యలో వివాదం రాజేసి కూటమి మైత్రి దెబ్బతీసే విధంగా చర్యలు ఉండకుండా కూడా ఉండాలంటూ కూడా అనేక మంది అయితే కోరుకున్న పరిస్థితి అయితే ఉంది.